సో హై గైస్, ఈ వీడియోలో వచ్చేసరికి బీజీఎంలో కొత్త ఈవెంట్ తీసుకొచ్చారు, కొలాబరేషన్ ఈవెంట్. ఇది వచ్చేసరికి రాయల్ ఎన్ఫీల్డ్ బుల్లెట్ ఉంది కదా, సో ఆ బుల్లెట్ సంబంధించిన స్కిన్ అనమాట, బైక్ స్కిన్. సో ఫ్రీగా తెచ్చుకునే ఛాన్స్ ఉంది స్కిన్ అనేది. మొత్తం క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేస్తా, కొంచెం వీడియో లైక్ కొట్టి సపోర్ట్ చేయండి. ఇంకా వీడియోలోకి వచ్చేస్తే, సో మీరు ఇక్కడ క్లియర్గా చూస్తే సింపుల్గా ఒకే ఒక ఈవెంట్ తీసుకొచ్చారు. ఇక్కడ వీళ్ళు ఏం చెప్తున్నారంటే ప్రతిరోజు మనం సిక్స్టీ మినిట్స్ గేమ్లో ఉండాలి, అంటే జస్ట్ మన లాబీలో ఉన్నా సరే మనకి కౌంట్ అవుతుంది. మీరు ఇక్కడ క్లియర్ చూస్తే వన్ బై సిక్స్టీ అని కౌంట్ ఏం చూసారు కదా, మన లాబీలో ఉన్నా సరే మనకి కౌంట్ తీసుకుంటుంది. సిక్స్టీ మినిట్స్ ఉంటే మన క్రేట్ అనేది కలెక్ట్ చేసుకోవచ్చు. అలాగే ఈవెంట్ అనేది థర్టీ ఫైవ్ డేస్ ఉంటుంది, అంటే థర్టీ ఫైవ్ క్రేట్స్ అనేవి మనం ఫ్రీగా కలెక్ట్ చేసుకోవచ్చు. సో అసలు క్రేట్ బాక్స్ దేనికి కలెక్ట్ చేయాలంటే ఇది కలెక్ట్ చేసి మనం ఓపెన్ చేయొచ్చు. ఇందులో చాలా ఐటమ్స్ ఉన్నాయి. ఇందులో రాయల్ ఎన్ఫీల్డ్ స్కిన్ ఉంది చూడండి గైస్. సో ఇది అనమాట బ్లాక్ కలర్ స్కిన్ ఒకటి తీసుకొస్తున్నారు అండ్ చాలా బాగుంది ఇది. అండ్ అలాగే దీనికంటే రెడ్ కలర్ నాకు బాగా నచ్చింది, ఈ విధంగా ఉంటుంది. అండ్ అలాగే మిథిక్ అవుట్ఫిట్ ఉంది అండ్ పీ నైంటీ ఒక స్కిన్ ఉంది, ఇది కూడా చాలా బాగుంది. మిథిక్ అవుట్ఫిట్ కూడా చాలా బాగుంది. సో ఐటమ్స్ అన్నీ ఉన్నాయి అండ్ టెంపరీ ఐటమ్స్ కూడా ఉన్నాయి, పర్మనెంట్ కాదు టెంపరీగా ఉన్నాయి. ఇందులో ర్యాండమ్గా మనకి క్రేట్ ఓపెనింగ్ ఇస్తుంటారు అనమాట ఐటమ్స్. సో అలాగా థర్టీ ఫైవ్ క్రేట్స్ అనేవి మనం ఓపెన్ చేయొచ్చు. ర్యాండమ్గా ఏదో ఒక ఐటమ్ అయితే మనకి ఇస్తారనమాట. మన లక్ బాగుంటే ఇందులోనే రాయల్ ఎన్ఫీల్డ్ బైక్ స్కిన్ అయితే వచ్చేస్తుంది. సూపర్గా ఉంది స్కిన్ అయితే మాత్రం. సో థర్టీ ఫైవ్ టైమ్స్ మనం ఓపెన్ చేయొచ్చు ఈవెంట్ ఎండ్ అయ్యే లోపల. అండ్ ఇది కాకుండా మనకి ఇది సేమ్ ఈవెంట్ యూసీతో తిప్పే విధంగా తీసుకొచ్చారు, మిస్ అనిపిస్తుంది కదా ఈ విధంగా. సో సేమ్ అవే ఐటమ్స్ యూసీ క్రేట్ తీసుకొచ్చారు. సో కొలాబరేషన్ అంటే ఖచ్చితంగా యూసీతో తెస్తారు కదా, సో అక్కడ కాకుండా ఇక్కడ కూడా తీసుకొచ్చారు. బట్ ఫస్ట్ టెన్ ఏవైతే యూసీతో తిప్పే ఉన్నాయో అవి జీరో యూసీతో స్పిన్ చేయొచ్చు. అది ఎలాగంటే మనకి రికాల్కి సంబంధించిన ఈవెంట్ ఉంది కదా, సో ఈ టోకెన్స్ కనుక మీ దగ్గర ఉంటే ఈ వోచర్ అనేది కలెక్ట్ చేసుకోండి. కలెక్ట్ చేసుకుంటే చాలు, ఫస్ట్ టెన్ స్పిన్స్ అనేవి జీరో యూసీతో మనం స్పిన్ చేయొచ్చు. సో ఇదన్నమాట కొత్త ఈవెంట్ వచ్చేసరికి ఫ్రీగా వచ్చే ఛాన్స్ ఉంది, అసలు మిస్ చేసుకోకండి. ప్రతిరోజు ఒక క్రేట్ అని కలెక్ట్ చేసి ఓపెన్ చేయండి. థర్టీ ఫైవ్ క్రేట్స్లో ఏదైనా తగలచ్చు మన లక్ బాగుంటే. అయ్యో మీకు ఈ వీడియో క్లారిటీ వచ్చినా కూడా ఇంకెవరో వీడియో లైక్ కొట్టకపోతే కొంచెం లైక్ కొట్టండి, కొత్త కోసం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ఆల్ యాక్టివేట్ చేసుకోండి. Thank you.